కోర్టు కేసు గెలిచి ఆస్తి కాగితాలు మీనా చేతికిచ్చిన పార్వతమ్మ. షాక్ లో ప్రభావతి రోహిణి, ఆనందంలో బాలు సత్యం. ఇంతకు ఏం జరిగింది? పార్వతమ్మ కోర్టు కేసు గెలవడం ఏంటి? అసలు ఈ కోర్టు కేసు విషయం ఇప్పటి వరకు మీనా ఎవరికి చెప్పలేదు కదా, మరి ఆస్తి కాగితాలు తీసుకొచ్చి మీనా చేతిలో పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక శృతి ఇంటికి వచ్చేసేయడంతో అందరూ హ్యాపీగా ఉన్నారు. రోహిణి మాత్రం తన అక్కసుని ఎప్పటికప్పుడు వెళ్ళగక్కుతూనే ఉంది. దాన్ని శృతి ఎప్పటికప్పుడు అణగొడుతూనే ఉంది. మొత్తం మీద ఇక మీనా మీద గెలవాలంటే ఏం చేయాలి అని ఆలోచించి ఆలోచించి ప్రభావతికి ఒక చెత్త సలహా ఇచ్చింది రోహిణి. అదేంటంటే ఇంటి ముందున్న పూల బండి ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పకుండా పెట్టింది కాబట్టి వాళ్ళతోటి మనం చెప్పి ఆ బండి తీయించేస్తే మీనా పొగరణిగిపోతుంది అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక ప్రభావతి ప్లాన్ అమలు చేస్తుంది. మొత్తానికి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మీనా పూల బండి తీసుకెళ్లిపోతారు. దాంతో ఇక చాలా బాధపడుతుంది మీనా. ఏం చేయాలా అని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైనా షాప్ పెట్టాలి అంటే ఇబ్బందే, ఏం చేయాలి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అలా బాధపడుతున్నటువంటి మీనాకి మా నాన్నే కనుక ఆ కోర్టు కేసు గెలుచుంటే అసలు మాకు తిప్పలే ఉండేవి కాదు. అటు మా అమ్మ గుడి ముందు పూలు అమ్ముకోవాల్సిన పనుండేది కాదు, నేను ఇక్కడ పూల బండి పెట్టుకుని అమ్ముకోవాల్సిన పనుండేది కాదు అని సడన్ గా వాళ్ళ నాన్న కేసు గురించి గుర్తొస్తుంది. మీనా వాళ్ళ ఆస్తులన్నీ కూడా కోర్టు కేసుల్లో ఉంటాయి. అవన్నీ రావడానికి కొన్నాళ్లు పడుతుంది. కోర్టులో కేసు నడుస్తుంది. అయితే ఫైనల్ కు వచ్చేసిందని చెప్పి పార్వతమ్మ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని భగవంతుడు మా యందు ఉంటే కనుక ఖచ్చితంగా ఈసారైనా మాకు అనుకూలంగా తీర్పు వస్తుంది, రేపే తీర్పు రోజు అని ఆలోచిస్తూ ఉంటుంది మీనా. ఇక తర్వాత రోజు ఉదయాన్నే పార్వతమ్మకు ఫోన్ చేస్తే, నేను కోర్టుకు వెళ్తున్నానమ్మా, ఆ దేవుడి మీద భారం వేసి వెళ్తున్నాను, ఇన్ని కష్టాలు చూసి భగవంతుడు ఈ మాత్రమన్నా దయదలుస్తాడేమో అనుకుంటున్నాను అంటూ ఉంటే సుమతి ఖచ్చితంగా మనమే గెలుస్తామమ్మా, నువ్వేం బాధపడకుండా వెళ్ళు అని చెప్పని అంటుంది. ఇక శివ అయితే, మీనాక్క ఒకవేళ మనకి కోర్టు కేసులో గెలిచి మన ఆస్తి మనకొస్తే ఇక నువ్వు ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వచ్చేయచ్చు అంటాడు. నోరు మూసుకో, చెప్పు తెగిపోద్ది మాట్లాడావంటే అంటుంది మీనా. ఇక పార్వతమ్మ నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. మీనా అయితే ఇక్కడ దేవుడికి దండం పెట్టుకుని అలా దేవుడి దగ్గరే నిలబడి చాలాసేపు ఉండిపోతుంది. ఏంటి ఎత్తుకెళ్ళిపోయిన బండి తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నావా అంటుంది ప్రభావతి. అలా ఎలా తీసుకొస్తారు అత్తయ్య, అలా కుదరదు కదా, పర్మిషన్ లేకుండా పెట్టినందుకు ఇంకా వాళ్లకే మనం ఎదురు జరిమానా కట్టాల్సి ఉంటుంది అని చెప్పేసేసి రోహిణి అంటూ ఉంటే, నీకు చాలా ఆనందంగా ఉన్నట్టుంది రోహిణి, మీనా బండి తీసుకెళ్లిపోతే అని శృతి అంటుంది. అయ్యో శృతి, ఉన్న విషయం చెప్పాను అంటుంది రోహిణి. అదే అదే కనబడుతోంది, నువ్వు ఉన్న విషయం చెప్పావో చెప్పాల్సిన విషయాన్ని ఇంత సాగతీసి బాధపడేలా చెప్పావో క్లియర్ గా తెలుస్తోందిలే రోహిణి అని చెప్పానంటుంది శృతి. ఇక అత్తయ్య ఈ రోజు నేను వంట చేయలేను, గుడికి వెళ్ళొస్తాను అంటుంది. వంట చేయలేనంటే ఎలా, ఇప్పుడు గుడికి వెళ్లాల్సిన పనేంటి అంటుంది ప్రభావతి. నువ్వు వెళ్ళినంత మాత్రాన నీ బండి తెచ్చి ఇక్కడేం పెట్టర్లే అని చెప్పని అంటూ ఉంటే, నేను బండి గురించి గుడికి వెళ్తాను అనట్లేదు, బండి రాకపోతే రాకపోయింది అత్తయ్య, పర్వాలేదు, ఇంట్లో పనిచేసుకుని బ్రతుకుతాను, ఇంట్లోనే పూలు కట్టుకుంటాను అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంట్లో పూలు కడతావా అంటే, అవును, ఇంట్లోనే బయట వరండాలో వేసి పూలు కడతాను, వచ్చిన వాళ్ళు గేట్లో నుంచి కొనుక్కుని వెళ్తారు, ఆల్రెడీ ఇక్కడ పూల కొట్టు ఉండే ఉండేది అనే విషయం వాళ్ళకి తెలుసు కదా అంటుంది ప్రభావతి తోటి మీనా. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది, అమ్మో దీని ధైర్యం మామూలు ధైర్యం కాదు అని. ఈలోపు బయలుదేరుతున్నటువంటి మీనాకి పార్వతమ్మ ఎదురొస్తుంది. అమ్మ మీనా, అమ్మ మీనా అంటూ ఎదురొస్తుంది. ఏమ్మా చెప్పమ్మా, ఇప్పుడే గుడికి బయలుదేరబోతున్నాను అంటే, ఆ భగవంతుడు ఆ భగవంతుడు మన మొర విన్నాడమ్మా, మనకి మనకు అనుకూలంగా తీర్పు వచ్చింది, మన ఆస్తులన్నీ మనకు వచ్చేసాయి, ఇగో ఆస్తి కాగితాలు కూడా ఇచ్చారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఏంటమ్మా నువ్వు చెప్తుంది అని చెప్పనంటే, నిజం చెప్తున్నానమ్మా, మనకి మన ఆస్తులు తిరిగి వచ్చేసాయి, మీ తాతయ్య గారు మనకు రాసినవన్నీ కూడా మీ అత్తయ్య కోర్టులో వేసి మనకు రాకుండా చెయ్యాలనుకుంది కదా, కానీ ప్రతి ఒక్కటి పూచిక పుల్లతో సహా మొత్తం అన్ని వచ్చేసాయి, చూడు ఇగో ఆస్తి దస్తావేజులన్నీ తెచ్చాను అని ఒక బండిల్ తీసుకొచ్చి మీనా చేతిలో పెడుతుంది. ప్రభావతి చూసి షాక్ అయిపోతుంది. ఏంటి అవన్నీ ఆస్తి కాగితాలేనా అని అంటే, అవును ఐదారు ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్పి సుమతి అంటుంది. షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి అన్నీ కలిపి ఐదారు సెంట్లుంటాయా అంటుంది. కాదత్తయ్య అంటుంది సుమతి. మరి ఎంత ఆస్తులున్నాయి ఏంటి అని అంటే, ఇప్పుడున్న వాల్యూ ప్రకారం ఆ దస్తావేజుల్లో ఉన్న ఆస్తులన్నీ కలుపుకుంటే దగ్గర దగ్గరగా ఒక పాతిక ముప్పై కోట్లుంటాయి అత్తయ్య అంటుంది. షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏం చెప్తున్నావు నువ్వు అంటే, అవునత్తయ్య అంత ఆస్తి ఉంది మాకు, కాకపోతే అదంతా మాకు రాకూడదని చెప్పి మా అత్తయ్య కోర్టులో కేసు వేసింది, ఈ రోజు మేము గెలిచాం అంటుంది సుమతి. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. రోహిణికి ఇక అయిపోతుంది పని. అటు చూస్తే శృతి ఉన్న అమ్మాయి, ఇటు చూస్తే మీనా కూడా ఆస్తిపరురాలు అయిపోయింది. ఇక నేను ఇప్పుడు మలేషియా నుంచి ఏం తీసుకురాకపోతే మా అత్త చూపు నా మీదే అనుకుంటూ ఉండగా ప్రభావతి సీరియస్ గా రోహిణి వంక చూస్తూనే ఉంటుంది. ఇంకా ఈ మాటలు విన్నటువంటి బాలు సత్యం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో. ఇలాంటి మిరకలే జరిగింది నిజంగా మీనా కోటీశ్వరరాలు అయితే అప్పుడు ప్రభావతిని చూడాలి, ఇటు నుంచి రోహిణిని చూడాలి. చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ప్లీజ్.